Hi all, after a long time మా వండి పాప సమ్మర్ హాలిడేస్కి కావలికి వచ్చేసిందో. రాగానే మరి మన కడుపుకి ఏదో ఒకటి పడాలిగా, అందుకని జంబో ప్యాకెట్. ఏంటబ్బా బ్యాగ్లో ఏందో తెచ్చింది అని చూసి బుజ్జి పర్స్ కనిపించింది. అది ఆమె పాకెట్ మనీ అంట దాపెట్టుకోవడానికి. అండ్ మా అమ్మమ్మ మా కోసం కొబ్బరి మామిడికాయ పంపించిందా. చెప్పు,
మా మమ్మీ డబ్బులు పంపించింది, చూపించేనా? ఈ హండ్రెడ్ నీకు, ఈ హండ్రెడ్ నాకు.
ఏం కొనుక్కోవాలి దీంతో?
నీకేం కావాలంటే అది కొనుక్కో.
సరే మరైతే వెళ్ళి రోటీ తెచ్చుకుందామని అలా రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి ఎక్కడి నుంచో కరకర పరపర అని సౌండ్లు వస్తున్నాయి. అప్పటికే అక్క పని మొదలు పెట్టేసింది. జంబో ప్యాకెట్ తినేయడంలో లీనం అయిపోయిందనమాట. ఉండు ఇదంతా తీసుకెళ్ళి యూట్యూబ్లో పెడతాను అని చెప్తే మళ్ళీ నన్నే ఆగమని ఉండు మొత్తం తినేసి రివ్యూ చెప్తానని చెప్పి సూపర్ సూపర్ అంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అది మా అక్క క్లిప్ అయి రోజు తింటది.
నేను రెడీ అయ్యేటప్పుడు వచ్చి నా క్లిప్ చూసి అది సగ్గు బియ్యంలాగా ఉందని ఎక్కిరిస్తూ ఉండింది. అండ్ అలా గబగబా వెళ్ళేసి చకచక్క మా రోటీ మేము తెచ్చుకున్నాం అనమాట. See her inner piece. And ఏది తినేసినా విక్స్ మాత్రం ఉండాలి కదా విగులు. Bye, see in the next vlog.